ఆ పట్టణముల్లో అన్యజనుల మధ్య సువార్త ప్రకటించుటకు పౌలు ఇంకా ఆయనతో ఉన్న అనుచరులు బయలు వెళ్ళినప్పుడు కలిగినట్టి హింసలు ఉపద్రవములు తెలుసుకొనిన వాడవై నన్ను వెంబడించావు. నాకు ఎటువంటి శ్రమలు కలిగినాయి, నన్ను ఏ విధంగా హింసించి ఉంటున్నారు ప్రజలు ఆయా పట్టణాల్లో, ఈకొనియా, లుస్త్ర, అంతియొకయ పట్టణాల్లో, అవన్నీ నువ్వు ఎరుగుదువు. అవన్నీ తెలుసుకున్న తర్వాతనే నా యొక్క సువార్త పరిచర్యలో నీవు కూడా వెంబడించి ఉన్నావు. నా ప్రియమైన వాళ్ళరా, శ్రమలలో, వేదనలు, హింసలలో ఒక సేవకుడు వేదన చెందుతూ ఉన్నప్పుడు దూరమవుట కాదు, పారిపోవుట కాదు, వెంబడించుట. ఆ యొక్క దైవజనునికి తోడుగా ఉండుట, ధైర్యముగా నిలబడుట, శక్తివంతుడు అగునట్టుగా తన యొక్క జీవితమును బట్టి ఆ అపోస్తుడైన పౌలు ధైర్యము తెచ్చుకొని ఇంకా ముందుకు సాగాలని ఆశతో తిమోతి వెంబడిస్తూ ఉన్నాడు. నిజమైన స్నేహితుడు, నిజమైన తోటి సేవకుడు, నిజమైన శిష్యుడు, ఆత్మీయ కుమారుడు కూడా. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క పరిచర్యలో ఇటువంటి అనుభవము కలిగిన దైవజనుల వెంబడి సహకారులుగా వెంబడించువారుగా ఉండుట అనేది గొప్ప భాగ్యం. ఈ రోజున హింసలు కలుగుతూ ఉన్నాయి అని మాట్లాడినప్పుడు అవి క్రొత్తదనము కాదు. ఆ శ్రమలు, వేదనలు, బాధలు రాబోతున్నాయని యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలోనే చెప్పి ఉన్నారు. ఆయనను ప్రజలు ద్వేషించి ఉన్నారు, ఆయనను అంగీకరించలేదు. స్వకీయులే, ఇశ్రాయేలీయులే. ఇంకా ప్రభుని ఎరగని అన్యజనులు ఎలా అంగీకరిస్తారు? అటువంటి పరిస్థితుల్లో ప్రభు తాళుకున్నాడు, ఓర్చుకున్నాడు.